అందరూ కూడా ఈ వీడియోని చూస్తూ ఉండండి. అలాగే ఆ జాబర్స్, అవుట్సోర్సింగ్ జాబర్స్ ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో షేర్ చేస్తూనే ఉండండి. అలాగే ఇప్పుడైతే వర్షాకాలం అండి. ఈ వర్షాకాలంలో చాలామంది చాలా దూరం అయితే వెళ్ళొస్తున్నారు. అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. అలాగే ముందట ఏమైనా మీకు గుంతలు కానీ ఎలాంటివి వచ్చినా కానీ వాటిని కొద్దిగా అందులోంచి రాకుండా జాగ్రత్త పడండి. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని చూడండి. అలాగే ఇప్పుడు అవుట్సోర్సింగ్ జాబ్స్ చేసే వాళ్ళందరూ ఏంటంటే ఎవరో ఒకరు చేసిన తప్పుకి అందరూ బలవ్వాలా చెప్పండి మీరే? ఎవరో ఒకరు చేసిన తప్పుకి అందరూ బలవ్వాలా? ప్రతి ఒక్కరికి తెలుసు. అలాగే వాళ్ళ ఫ్యామిలీ అయితే ఎంత సఫర్ అవుతుందో మాకు తెలుసు. అలాగే ఫ్యామిలీస్ ఎలా ఉంటుందంటే ఇప్పుడు కొంతమంది జాబర్స్ ఉంటారు, కొంతమంది మాలాగా హౌస్ వైఫ్స్ ఉంటారు. చాలామంది హౌస్ వైఫ్సే ఉన్నారండి. ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్ళాలి, వాళ్ళని తీసుకురావడానికి ఇంకొకరు ఇంట్లో ఉండాలి. ఇంట్లో ఉండాలి వాళ్ళు కూడా ఉంటారు. కాకపోతే వాళ్ళు ఏజ్డ్ పర్సన్స్. ఆ ఏజ్డ్ పర్సన్స్ కూడా ఎలా ఉంటారంటే వాళ్ళు పాపం లేవలేని పరిస్థితిలో ఉంటారు. కొంతమంది హార్ట్ పేషెంట్స్ కూడా ఉంటారు. అలాంటి వాళ్ళందరినీ కూడా ఈ ఒక్కరే తీసుకురావాలి, నెగ్గుకు రావాలి అని అంటే వాళ్ళనే ఇంత బాధ పెడుతున్నారు, ఎందుకు అర్థం కావట్లేదు. కాకపోతే ఏంటంటే ఎవరో ఒకరు చేసిన తప్పుకి అందరినీ బలి చేస్తున్నారు మీరు, ఎందుకు? వాళ్ళకి ఫ్యామిలీ ఉందండి. ఇప్పుడు మా ఫ్యామిలీ మాకైతే ఇంటికి చిన్న చిన్న పిల్లలు, ఆ పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకురావాలంటే నేనే వెళ్ళాలి. కాకపోతే ఏంటంటే కొంచెం ధైర్యం, దగ్గరలో ఉంటే ఫోన్ చేస్తే ఏదేమైనా కానీ వస్తారు అన్న ధైర్యం. ఆ ధైర్యం అనేది కోల్పోతుంది, రోజు రోజుకి కోల్పోయి బాధపడాల్సి వస్తుంది. ఆ బాధని ఎలా ఎవరికి చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. అంటే మేము చేయట్లేదా జాబులు అని చెప్పేసి అంటారు. చేస్తున్నారు, ప్రతి ఒక్కరు జాబ్ చేస్తున్నారు. కాకపోతే బాధ అంటే నొప్పి ఎవరికి ఉంటుందో వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ. అంటే మేము ఇంట్లో ఉంటున్నాం, మేము ఇంట్లో ఉండి వాళ్ళ బాధను చూస్తున్నాం. అంటే మాకు తెలిసింది చారణ మందం, వాళ్ళకి తెలిసింది రూపాయి మందం, బయట వాళ్ళకి తెలిసింది జీరో. అలాంటి వాళ్ళు ఎన్నైనా మాట్లాడతారు, ఎన్నో అంటే వాళ్ళకి తోచినట్టుగా వాళ్ళ నోరు ఎలా పడితే అలా మాట్లాడుతూనే ఉంటుంది. అందుకని చెప్పి అలాంటి మాటలన్నీ ఈ చెవిలో విని ఈ చెవిలో వదిలేయాలండి. ఎందుకంటే అవి మనం ఇలాగే పెట్టుకున్నాం అనుకోండి బాధపడుతూనే ఉంటాం లైఫ్ లాంగ్. అందుకని చెప్పి చాలామంది మాలాగా బాధపడుతూనే ఉన్నారండి. ముఖ్యంగా అవుట్సోర్సింగ్ జాబర్స్ అందరూ కూడా బాధపడుతూనే ఉన్నారు. వాళ్ళు ఎలాంటి బాధలు పడుతున్నారు అనేది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి.
ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలండి. అందుకే ఈ వీడియోని అయితే షేర్ చేస్తూనే ఉండండి. అవుట్సోర్సింగ్ జాబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా, మీరందరూ అంటే లేడీస్, ముఖ్యంగా లేడీస్, ప్రతి ఒక్క లేడీ అంటే ఇంట్లో ఎవరైతే భార్యలు ఉంటారో వాళ్ళందరూ కూడా పడే బాధ ప్రతి ఒక్కరికి చెప్పండి. మీరు చెప్తే కదా తెలిసేది, చెప్పకపోతే ఎలా తెలుస్తుంది? ఈరోజు ధైర్యం చేసి నేనైతే వచ్చాను, కాకపోతే నా వెనకాల ఎంతమంది ఉంటారు, వాళ్ళందరూ కూడా చెప్పండి. అలాగే మీరు ఎంత బాధ, ప్రతి ఒక్కరూ బాధపడుతున్నారండి. అసలు వాళ్ళ బాధ అనేది వర్ణనాతీతం. అంటే మనం సపోజ్ ఒక్కరోజు బైక్ ఎక్కి ఇక్కడ నుండి మనము దాదాపు ఒక హైదరాబాదు, అలాగే విలేజ్లలో ఉండే వాళ్ళకైతే బాగా తెలుస్తుంది. ఎందుకంటే రోడ్లు సరిగా ఉండవు, అలాగే ఫోన్కి సిగ్నల్స్ సరిగా ఉండవు. ఒక్కోసారి ఫోన్ చేస్తే కలిస్తే, ఒక్కొక్కసారి ఫోన్ చేస్తే కలవవు. అలాంటప్పుడు టెన్షన్స్, ఆ టెన్షన్స్ వల్ల బీపీ ఎక్కువ అవుతుంది, ఒకసారి తక్కువ అవుతుంది, పడిపోతాం. ఇవన్నీ ఉంటాయండి ప్రతి ఒక్కరి ఫ్యామిలీలో, ప్రతి ఒక్కటి ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఈ జనరల్గా జాబ్ చేసే వాళ్ళు ఓకే, వాళ్ళు వాళ్ళు హ్యాపీగానే ఉంటారు. అంటే వాళ్ళు ఏదో హ్యాపీగా ఉన్నారు, వీళ్ళే హ్యాపీగా ఉండట్లేదని కూడా నేను ఏంటంటే మనం నోరు జారి మనం తప్పు మాట్లాడం, మనం కరెక్ట్గానే మాట్లాడతాం. కాకపోతే బయట రిసీవ్ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, ఎవరో ఒకరు, వాళ్ళు ఏంటంటే వీళ్ళు ఇలా మాట్లాడారు, వీళ్ళు ఇలా మాట్లాడారు అని చెప్పేసి దాని గురించే ఎక్కడ ఏ తీగ లాగితే ఏమంటారు, కొంచెం ఏదో ఉంది అని అంటే దాన్ని మొత్తం లాగాలని చూస్తారండి. అలాంటి వాళ్ళకందరికి కూడా ఒక దండం అండి, నిజంగా చెప్తున్నాను, వాళ్ళందరికీ కూడా ఒక దండం పెడుతున్నాను. మీరు అంటే ఒక మనిషికి ఒక ఆపద వచ్చిందంటే దాని గురించి తెలుసుకోవాలని మర్చిపోయి అసలు ఏమైంది ఏంటి అనే టెన్షన్ మీద దాన్ని నాకైతే వర్ణించడం వస్తలేదు. కానీ ఎవరైతే బాధల్లో ఉంటారో వాళ్ళ గురించి కొంచెం హేళనగా మాట్లాడే వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. ఈ ప్రపంచంలో చాలామంది అలాగే ఉన్నారు, అలాగే ఉన్నారు. ఎవరికైతే బాధ వస్తుందో, ఎవరికైతే బాధ పడుతూ ఉంటారో వాళ్ళ దగ్గరికే వచ్చి గుచ్చి గుచ్చి సూదులతో ఇంకా గుచ్చి గుచ్చి వాళ్ళని చంపాలని చూస్తారు. అలాంటి వాళ్ళే ఉన్నారు. నేనైతే ఇలాగే చెప్తున్నానండి, ఎవరు ఎంతమంది ఎలా బాధపడ్డా సరే, అంటే నేను అనే వాళ్ళ గురించి చెప్తున్నాను. అలాగే ఇంకొకటి ఏంటంటే వర్షాకాలం స్తంభాలను అస్సలు ముట్టద్దు. చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళే వాళ్ళు, తల్లులు ఇవాళ రేపు మనకి ఎలా ఉంది అని అంటే ప్రపంచం ఎక్కడికి వెళ్ళినా బతుకుతాము అంటే మనం బతకగలము అనే హోప్స్ కూడా పోతున్నాయి. అంత ఘోరంగా తయారైపోయింది. అందుకని చెప్పి ప్రతి ఒక్కరు జాగ్రత్తగా ఉండండి. ఇంతకంటే ఎక్కువగా మనం మాట్లాడలేము, ఎందుకంటే మనం ఎలా మాట్లాడినా కానీ బయట వాళ్ళు రిసీవ్ చేసుకోవాలి. కానీ రిసీవ్ చేసుకునే పరిస్థితుల్లో ఇప్పుడు ఎవ్వరు లేరు. ఎందుకంటే మనల్ని హైలైట్ చేసి చూపిస్తారు. అందుకని చెప్పి ఆ బాధ అయితే ఎవరికి ఉందో వాళ్ళు కొద్దో గొప్ప ఆలోచించి, అంటే మీ మనసుకి ఎలా, మీ మనసు అనేది కరెక్ట్గా ఆలోచిస్తే అది కరెక్ట్గానే వెళ్తుందండి. ఏదో మనం తప్పుగా పెట్టి నేను స్ట్రైట్గానే చూపించాను అంటే అది రాంగ్. అందుకని చెప్పి అవుట్సోర్సింగ్ జాబర్స్ నిజంగా చెప్తున్నానండి, వాళ్ళకి ఉన్న కష్టము, వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు అనేది ఇంట్లో ఉండే వాళ్ళకే తెలుస్తుంది. అందుకని చెప్పి ప్రతి ఒక్కరు ఈ వీడియోని చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మీకు సాధ్యమైనంత వరకు హెల్ప్ చేయండి. హెల్ప్ అంటే ఏదో అని నేనేమి అనట్లేదు, హెల్ప్ అంటే కేవలం ఈ వీడియోని షేర్ చేయండి. అవుట్సోర్సింగ్ జాబ్స్ ప్రతి ఒక్కరు పడే బాధ తెలియాలి, ప్రతి ఒక్కరికి తెలియాలి. ఎన్ని రోజులండి ఈ నాలుగు గోడల మధ్యనే తెలుసు ఉండాలి? ప్రతి ఒక్కరికి తెలవాలి కదా, తెలిస్తేనే కదా ఇవాళ రేపు ఏం జరుగుతుంది అనేది. ఎవరో ఒకరు చేసిన తప్పుకి అందరికీ బాధ, అందరికీ వాళ్ళందరూ కూడా బాధపడేలాగా చేసేసారనమాట. ప్రతి ఒక్కరు బాధపడుతున్నారు. వాళ్ళ బాధని వాళ్ళ కళ్ళల్లో తెలుస్తుంది. ఒక్కసారి మీరు మాట్లాడి చూడండి, తెలుస్తుంది. ఒక్కసారి వాళ్ళని మీరు మాట్లాడితేనే వాళ్ళ బాధ అనేది వాళ్ళ నోటి వెంట తెలుస్తుంది, అలాగే కళ్ళలో తెలిసిపోతుంది. అందుకని చెప్పి ఎవ్వరు కూడా బాధపడద్దు అనే చెప్పి నేనైతే కోరుకుంటున్నాను. కాకపోతే ఏం చేస్తారో తెలియదు కదా, అందుకని చెప్పి ఇంట్లో ఉండి పేరెంట్స్ ప్రతి ఒక్కరు చిన్న చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళని చూసుకోవాలి, ఇటు వీళ్ళని చూసుకోవాలి అని అంటే ఎవరికైనా ఇబ్బంది అండి. ఆ ఇబ్బంది పడే వాళ్ళకే తెలుస్తుంది. ఒకవేళ మీలో ఎవరైనా అవుట్సోర్సింగ్ జాబర్స్, ఈ వీడియోని చూసేవాళ్ళు ఎవరైనా అవుట్సోర్సింగ్ జాబర్స్ ఉంటే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మీరు నాకు కామెంట్ ఏమీ చేయని అవసరం లేదు మీరు, ఎందుకంటే కామెంట్స్ చేయండి అని అంటే ఇంకా చాలామంది ఏదో ఇంకా వాళ్ళకి తెలిసినట్టుగా వాళ్ళు రాసేస్తారు. ఓకే, పర్లేదు, కానీ చెడుగా మాత్రం ఎవ్వరు కూడా తీసుకోవద్దు. ఎందుకంటే మనం చేసేది ఒక మంచి ప్రయత్నమే అండి. మంచి ప్రయత్నాన్ని కూడా చెడుగా ఆలోచించే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు.